karimnagar లోక్ సభ బిజెపి అభ్యర్థిగా బండి సంజయ్ అభ్యర్థిత్వం ఖరారు చేయడంతో karimnagar పార్లమెంటు నియోజకవర్గం వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు నిర్వహించుకున్నారు. ఈసారి ఎన్నికల్లో సైతం మళ్లీ బండి సంజయ్ని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామన్నాయి. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద karimnagar లోక్సభ నియోజకవర్గం అభ్యర్థిగా బండి సంజయ్ కుమార్కు తొలి జాబితాలో టికెట్ కేటాయించినందుకు బెజ్జంకి మండలం బీజేపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. మండల శాఖ అధ్యక్షులు కోలిపాక రాజు ఆధ్వర్యంలో టపాకాయలు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని వివేకానంద విగ్రహం వద్ద బండి సంజయ్ కుమార్కు పార్లమెంటు టికెట్ కేటాయించడాన్ని హర్షిస్తూ మండల పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు జరిపారు. టపాసులు పేల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జరగబోవు పార్లమెంటు ఎన్నికల్లో karimnagar పార్లమెంటు భాజపా అభ్యర్థిగా బండి సంజయ్ను పార్టీ ఎంపిక చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. అలాగే karimnagar నియోజకవర్గం అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడిన సంజయ్ను మళ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ karimnagar ఎంపీ అభ్యర్థిగా బండి సంజయ్ కుమార్ గారిని కేంద్ర నాయకత్వం ఈరోజు ఆయన ఎంపీగా అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఈరోజు నరేంద్ర మోడీ కావాలని ప్రతి ఒక్క ఇంటి నుండి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఉండాలి, నరేంద్ర మోడీ గారే ప్రధాని ఉండాలని చెప్పి కోరుకునే సమయంలో బండి సంజయ్ గారి ఆయనే ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండి తెలంగాణ అధ్యక్షునిగా ఆయన ఆలుపోని పోరాటం చేసి పేద ప్రజల కోసం కావచ్చు, ఆయన ఎంపీ అయిన ఐదు సంవత్సరాల ఒక్కనాడు సుధా ఫ్యామిలీతో లేకుండా ఆయన ఒక ఏ దానికి లేకుండా పార్టీ ముఖ్యం, పార్టీ తర్వాతనే నా కుటుంబం, పార్టీ ముఖ్యం అని చెప్పి ఐదు సంవత్సరాలు కార్యకర్తల మనోభావాల మేరకు ప్రతి ఒక్క పనిని భుజస్తంభాల మీద వేసుకొని ఇలా బండి సంజయ్ గారు తెలంగాణ రాష్ట్రంలో అవినీతి చేసిన కేసీఆర్ ను గద్దె దించుతా అని చెప్పి గద్దె దించడం జరిగింది.
ఈరోజు భారతీయ జనతా పార్టీ karimnagar పార్లమెంట్ సభ్యులుగా శ్రీ బండి సంజయ్ కుమార్ అన్న గారికి టికెట్ ఇచ్చిన జాతీయ పార్టీ నాయకత్వానికి ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలా భారతదేశ ప్రజ ప్రజలందరి చూపు కమలం వైపు మాత్రమే, గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ ఉండాలని భారతదేశ ప్రజలందరూ అందరూ ఫిక్స్ అయి ఉన్నారు. ఇలా karimnagar ప్రజలు కూడా సంజయ్ అన్న గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించి పార్లమెంటుకు పంపించాల్సిందిగా ముస్తాబాద్ మండల ప్రజలందరికీ నేను నాకు నమస్కారం తెలియజేసుకుంటూ మరొకసారి సంజయన్నకు ముందస్తుగా శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్ర శాఖలో తొమ్మిది మంది అభ్యర్థులను నూట తొంభై మందిని ప్రకటిస్తే జాతీయ నాయకత్వం అందులో తొమ్మిది మంది మన తెలంగాణ నుంచి భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది.
జాతీయ నాయకత్వానికి ముందస్తుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మన హిందూ టైగర్ బండి సంజయ్ అన్న పేరు మొదటి నుంచి లైన్లోనే ఉన్నది, కానీ నిన్నటి రోజు ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు టపాకాయలు పేల్చి ముస్తాబాద్ మండల నడిబొడ్డున టపాకాయలు పేల్చి స్వీట్లు పంచుకోవడం జరిగింది.